అండి.
సార్ నమస్తే సార్.
పేరండి?
నా పేరు మొహమ్మద్ ఫయాజ్ సార్.
ఇప్పుడు భారతదేశంలో అతిపెద్ద ఎన్నిక జరుగుతుంది, ఎంపీ ఎలక్షన్స్, ప్రధాని ఎన్నుకునే ఎలక్షన్స్.
అవును సార్.
ఎవరైతే బెటర్ అనుకుంటున్నారు?
మరోసారి అయితే modi.
మరోసారి modi.
modi సార్.
మీరు ముస్లిమ్స్ కదా, ఆయన modi కి వేస్తారంటారా?
నేను ముస్లిమ్సే సార్, కానీ అతనికి వ్యతిరేకంగా అయితే నేనైతే కాదు. కొందరు ఉండరు. ఏంటంటే ఇప్పుడు modi గారు చాలా చేశారు, కానీ గ్యాస్ సిలిండరు అట్టి చాలా ఇచ్చారు. ఏంటంటే అతని పరిపాలన బాగానే ఉంది, మైనార్టీ కూడా బాగానే చేస్తారు సపోర్ట్,
ఓకే, మైనార్టీ కూడా సపోర్ట్ చేస్తారు.
బాగానే చేస్తారు, మైనార్టీ వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు.
ఓకే, ఇప్పుడు rahul gandhi కాలేరంటారా?
సార్ rahul gandhi అనేది ఈసారి అయితే కాలేడు ఖచ్చితంగా.
ఓకే,
పోయి నెక్స్ట్ టైం అంటే సరే ఇంకా గట్టిగా మనం చేశారనుకో, తిరిగితే ఎలక్షన్ జనాల్లో బాగా తిరగాల. modi గారు ఏంటంటే ఇప్పుడు జై శ్రీరామ్ అని అయోధ్య అని పెట్టారు, ముస్లిమ్స్ వాళ్ళు కూడా బాగానే చూసుకుంటారు. ఏంటంటే ఈసారి కూడా ముస్లిమ్స్ తోటి బాగా modi గారు సపోర్ట్ ఇస్తారు. rahul gandhi గేట్లని కాదు, ఏంటంటే rahul gandhi అంటే జనంలో తిరగాల, ఇంకా తిరగాల, ఇంకా ఫోకస్ చేయాలి, ఇంకా తిరుగుతుంటే అటు rahul gandhi నెక్స్ట్ టైం రావచ్చు.
జోడయాత్ర చేసింది కదా, పాదయాత్ర, ప్రజల్లోనే తిరిగారు కదా.
సార్ rahul gandhi చేశారు కాదనట్లే, చేశారు, జనాలు దిగారు, చాలా చేశారు, సంక్షేమ పథకాలు చాలా చెప్పారు. అయితే ఏంటంటే rahul gandhi రాదని నేను చెప్పలేను, కానీ ఖచ్చితంగా నెక్స్ట్ టైం రావచ్చు అని కోరుకుంటున్నా.
అయితే ఇప్పుడు జోడయాత్ర చేసినా ఏం చేసినా కాదంటున్నారు.
అలానే కాదు కదా సార్, అవుతారు కాదనట్లే. ఏంటంటే మనం జనంలో తిరగాలి, ఇంకా కష్టపడాలా, ఇంకా ఫోకస్ జనం మీద బాగా పెడితే ఇంకా ప్రజలకు సహాయం చేయాలి, తిరగాల, జనంతో తిరుగుతుంటే చేయవచ్చు.
అంటే modi క్రేజ్ ముందు rahul gandhi క్రేజ్ కొంచెం డౌన్ ఉందంట.
కొంచెం ఉంది. నెక్స్ట్ టైం ఏంటంటే ఇంకా కష్టపడితే ఇక కాంగ్రెస్ రావచ్చు.
ఓకే, ఇప్పుడు మనం ఖమ్మం పార్లమెంట్లో ఉన్నాం. ఖమ్మం పార్లమెంట్లో 7 అసెంబ్లీ స్థానాల్లో కాంగ్రెస్ ఉంది. సిట్టింగ్ ఎంపీ ఏమో nama nageswar గారు ఉన్నారు. ఇక్కడ బీజేపీ నుంచి వినోద్రావు గారు ఉన్నారు. ఎవరు గెలిచే ఛాన్స్ ఉందంటారు?
ఎగ్జామ్ బీజేపీ నుంచి తాండ్ర గారు గెలవచ్చు, వినోద్రావు తాండ్ర గారు గెలవచ్చు.
ఓకే
సార్ ఏంటంటే ఇక చాలా నుంచి సార్ ఫోకస్ చేస్తారు, బీజేపీ నుంచి బాగా తిరుగుతారు, బాగా ఫోకస్ చేస్తారు. ఖమ్మం నుంచి చాలా సార్ ఏమంటారు, నేను గెలిస్తే ఖమ్మం నుంచి అభివృద్ధి చేస్తా అని తాండ్ర చెప్తారు వినోద్రావు.
ఓకే, అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కుటుంబ రాజకీయాలు అంటారు, దీనిపై మీ అభిప్రాయం?
కుటుంబ రాజకీయాలంటే అభిప్రాయం ఏంటి సార్, ఏంటంటే ఇప్పుడు కొత్త వాళ్ళు వస్తారు, కాంగ్రెస్ నుంచి కొత్త వాళ్ళు వస్తారు, కొత్త వాళ్ళకి ఇస్తారు. పాత వాళ్ళు ఇప్పుడు జాహిద్ భాయ్ అంటారు, జాహిద్ 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ నుంచి కష్టపడతారు, అతనికి సీట్ ఇవ్వాలి. ఎమ్మెల్సీ గారు సార్ ఢిల్లీకి పోయి కూడా ఫోకస్ చేస్తే అతని మీద పార్టీకి పాత వాళ్ళు 30 సంవత్సరాల నుంచి కష్టపడేటోళ్ళు వాళ్ళకే సీట్ ఇవ్వాలి సార్. మరి
ఓకే, జావేద్ భాయ్ బాగానే చేశారు.
సార్ జాహిద్ భాయ్ పార్టీ ఎప్పటి నుంచో ఉంది సార్ కాంగ్రెస్లో, 30 సంవత్సరాల నుంచి జాహిద్ భాయ్ కష్టపడుతుండు, పార్టీ కోసం కండబడి తిరుగుతుంది సార్.
ఓకే,
అతనికి ఇవ్వకుండా ఇప్పుడు ఎమ్మెల్సీ, ఇప్పుడు ఎమ్మెల్యేలే, ఇప్పుడు ఎంపీ కూడా సార్కి ఇవ్వకపోతే జాహిద్ భాయ్ కరెక్ట్ కాదు కదా ఇది.
మొన్న తుమ్మల నాగేశ్వర గారు ఒక సభలో మైనారిటీ పార్టీ మీరు లేనిది ఇక్కడ గెలవమని చెప్పారు కదా.
అవును సార్, ఇప్పుడు మైనార్టీ ఇప్పుడు అన్నారు సరే, ఇప్పుడు జాహిద్ భాయ్ అంత కష్టపడుతున్నారు సార్, మరి సార్కి ఇవ్వచ్చుగా, మరి ఎందుకు ఇవ్వాలి?
అంటే మైనారిటీని ద్రోహం చేసిందంటారా?
ద్రోహం చేయడం కాదు సార్. ఇప్పుడు మనలాంటి మైనార్టీ వాళ్ళు పట్టించుకుంటే ఇప్పుడు ఆల్రెడీ ఏంటంటే సార్ జాహిద్ భాయ్ 30 సంవత్సరాల నుంచి కష్టపడతాడు, అతనికి ఇవ్వలేదు సీట్, ఇది కరెక్ట్ కాదు కదా సార్. ఇప్పుడు ఏమన్నారు, ఇస్తారు సార్కి అయినా ఎంపీ ఇస్తా అన్నారు, ఎంపీ ఇస్తా అని మాట ఇచ్చారు, మాట ఇస్తే ఆ మాట కూడా లేదు కదా సార్. ఇప్పుడు సార్ జాహిద్ అన్న ఎంతో కష్టపడిండు, ఎంతో జనాలు తిరిగిండు, తెలిసిన వ్యక్తి. ఇప్పుడు ఎమ్మెల్యే కోసం ఎమ్మెల్సీ అసెంబ్లీ ఎలక్షన్ అయినది సార్. ఇక సార్ పైన జాహిద్ భాయ్ తీసుకోవాలి అసలు మెయిన్ ఏంటంటే ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు పోటీ చేస్తాను కాబట్టి సార్ జాహిద్ భాయ్ అనేది ఇచ్చేశారు, తుమ్మల నాగేశ్వరరావుకి సీట్ ఇచ్చేశారు.
ఓకే.
అతను త్యాగం అంటారు సార్ దాన్ని.
ఆ త్యాగానికి వాల్యూ ఇవ్వట్లేదు అంటారా?
వాల్యూ ఇవ్వట్లేదు, వాల్యూ ఇచ్చినట్లే లేదు సార్. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎంపీ సీట్ జాహిద్ అన్నకి ఇస్తే కొంచెం ఈ మైనార్టీ వాళ్ళకి సపోర్ట్ చేసినట్టు ఉంటుంది మనకు.
ఓకే. అంటే ఇప్పుడు జావేద్ బాగ్ ఇవ్వకపోతే ఈసారి మైనారిటీ ఓటు మొత్తం కాంగ్రెస్ పడదంటున్నా?
కష్టం సార్, మైనార్టీ వాళ్ళకి కాంగ్రెస్కి పడవు, ఖచ్చితంగా పడవు సార్.
ఓకే.
ఇప్పుడు మైనార్టీ వాళ్ళకి సపోర్ట్ చేయాలంటే మైనార్టీ వాళ్ళకి ఒక సీట్ ఇస్తేనే మనం మైనార్టీ వాళ్ళకి సపోర్ట్ చేసే ఉంటుంది. అది
ఓకే. మళ్ళీ ఈసారి tdp, janasena, బీజేపీ కలిసి మంచి మెజారిటీతో గెలిపిస్తా అంటారు.
100% సార్.
ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి?
ఇంకా లక్ష లక్ష మెజార్టీ
1,00,000 మెజారిటీ. nama nageswar rao ఓడిపోతారట.
గుర్తుకొస్తాడు సార్. అసలు ఏంది ఆయన చేసిండు కనపడ్డాడు, అమాస్ పుణ్యానికి ఒకసారి కనపడితే ఏ కనపడతారు సార్ చెప్పండి. ఆయన కూడా ఇప్పుడు జనాలు తిరగాలి సార్, తిరగట్లేదు. ఇప్పుడు నామా ఏముంది సార్, ఇప్పుడు అధికారంలో వస్తారు, ఒకసారి అధికారంలో వచ్చినప్పుడు ఏంటంటే వచ్చారు కథం అయిపోయినట్టు జనాల్లో తిరుగుతూనే ఉంటారు సార్. ఏంటంటే అది ఏంటంటే డబ్బు రాజకీయం సార్ అది.
ఇప్పుడు thandra vinodh rao గారు జనాల్లో తిరుగుతున్నారా?
సార్ 100% తిరుగుతారు తాండ్ర సార్.
ఇప్పుడు ఖమ్మంకి మనం చూసుకుంటే ఇప్పుడు ప్రధాన సమస్య తాగునీటి సమస్య ఉంది. ఈ మార్చి ఏప్రిల్లోనే ఈ తాగునీటి సమస్య ఉంది. ఇంకా మే వరకు వచ్చేసరికి ఇంకెంత అయ్యే ఛాన్స్ ఉందంటారు?
ఇక చాలా వచ్చాయి సార్. కాంగ్రెస్ ఏంటంటే ఇప్పుడు కొత్త ప్రభుత్వానికి వచ్చింది సార్. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే కొత్తగా వచ్చింది. ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, అది అప్పుడు కూడా ఉంది నీటి సమస్య లేదని చెప్పట్లే. ఏంటంటే ఇప్పుడు కొంచెం ఏంటంటే మనం ఇక జనంలో బాగా చేసుకోవాలి, తాగునీటి సమయం ఇబ్బంది రాకుండా ఉండాలా అని నా అభిప్రాయం.
ఇప్పుడు వినోద్రావు గెలిస్తే ఇప్పుడు ఖమ్మం నగరం కానీ పాలేరు నియోజకవర్గాలు కానీ ఇప్పుడు ఉన్న 7 అసెంబ్లీలు అభివృద్ధి చెందాయి అని అంటారు.
100% చెందుతా సార్,
చేసే పర్సన్ కెపబిలిటీ ఉన్నాయా?
100% ఉంది సార్. తాండ్ర సార్ ఏంటంటే చాలా అభివృద్ధి చేస్తారని నా అభిప్రాయం సార్. thandra vinodh rao sir చేస్తారు అభిప్రాయం నాది ఉంది.
okay. ఓకే అండి.
Okay sir, thank you.